అనంతరెడ్డి గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు అమీర్పేట్ తహసీల్దార్ భూమన్న గారు, మాధవి మేడం గారు, శ్యామ్ సుందర్ గారు, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన నాయకులు మత్కుపల్లి రమేష్ గారు, కొమ్ము కృష్ణ గారు, కౌశిక్, వారి మిత్రులందరూ కూడా ఈ సివిల్ రైట్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే జస్టిస్ పున్నయ్య కమిషన్ గారి సిఫారసుల మేరకు ప్రతి నెల ఒక మండలాన్ని ఎన్నుకొని ఆ మండలంలో ఈ పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించాలనేది అధికారికంగా జీవో నంబర్ నూట ఇరవై ఎనిమిది ప్రకారం మనకు సూచనలు ఉన్నాయి, గైడ్ లైన్స్ ఉన్నాయన్నమాట. దానికి ఎంఆర్ఓ గారు కన్వీనర్గా వ్యవహరిస్తారు. ఇది అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రెండు వేల సంవత్సరంలో జస్టిస్ పున్నయ్య గారిని ఏకసభ్య కమిషన్గా నియమించి మన ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ, ఏపీ, రాయలసీమ తదితర ప్రాంతాల్లో ఈ అంటరానితనం అనేది ఏ మాదిరిగా ఉంది, దాన్ని రూపుమాపడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటే అంటరానితనం అనేది పోతుందని చెప్పేసి ఆయన ఒక కమిషన్గా నియమిస్తే ఆయన ఈ మూడు రీజియన్లంతా కూడా తిరిగి ఒక సంవత్సర కాలం పాటు తిరిగి కొన్ని సూచనలను మన ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. రెండు వేల ఒకటవ సంవత్సరంలో జరిగినటువంటి రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో ఈ నూట ఇరవై ఎనిమిదవ జీవోను, అంటే జస్టిస్ పున్నయ్య సూచనల మేరకు చాలా జీవోలు ఇష్యూ అయ్యాయి. అయితే ఈ పౌర హక్కుల దినోత్సవానికి సంబంధించి నూట ఐదు, నూట ఇరవై ఎనిమిదవ జీవో కీలక పాత్రను పోషిస్తాయి. అంటే నూట ఇరవై ఎనిమిదవ జీవో ప్రకారం ప్రతి నెల క్రమం తప్పకుండా ముప్పై, ముప్పై ఒకటి ఈ యొక్క తేదీల్లో ఒకవేళ ఆ ముప్పై కానీ ముప్పై ఒకటి కానీ హాలిడే వస్తే ఇరవై తొమ్మిది తారీఖు వరకు కూడా ఇది నిర్వహించుకోవచ్చు. మరి ఈ జీవోలో ముఖ్య అంశం ఏంటంటే ఈ జీవో ప్రకారం ఏదైతే దళిత వాడలు ఉన్నాయో, అంటరాని బస్తీలు ఉన్నాయో, పేదలు నివసిస్తున్నారో ఆ ప్రాంతాల లోపల ఈ అవగాహన సదస్సులను ఏర్పాటు చేయడం, మరి ప్రజలకు ఉన్నటువంటి హక్కులు, ప్రభుత్వము ఆ ఏవైతే సంక్షేమ కార్యక్రమాలను తీసుకొస్తుందో వాటి పట్ల క్షుణ్ణంగా వివరించడం. మరి ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గారు కన్వీనర్గా ఉంటారు. ఆ మండలానికి సంబంధించిన ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, కార్పొరేటర్లు కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్ కానీ, జిహెచ్ఎంసీ, ఈ మాదిరిగా ప్రజలకు సేవ చేసే ఎన్ని అయితే ఈ సంఘ ఈ సంస్థలు ఉన్నాయో ప్రభుత్వ, ప్రభుత్వేతర ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా కలిసి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయవలసిన బాధ్యత ఉంది. మరి ఈ కార్యక్రమంలో ఈ ఇందాక సార్ చెప్పారు, ఈ అంటరానితనానికి సంబంధించిన ఏదైతే ఉమ్మడి స్థలాలు ఉంటాయో, ఈ నీళ్లు వాడుకునే ప్రదేశాలు కానీ, హోటల్స్ కానీ, అంటే రెండు గ్లాసుల విధానం కానీ, ఇలాంటి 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 వాటి పట్ల అవి పాటించొద్దని చెప్పడం. మరి అదే మాదిరిగా కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి మన సమాజంలో. జోగిని, బస్విని, అదే మాదిరిగా ఈ కేకావతి, బాణావతి లాంటి కొన్ని చేసుకున్న వాళ్ళను కొట్టేసి చంపడం, ఇలాంటి ఇలాంటి వాటి పట్ల కూడా ఒక అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం. మరి ఇలా కాదు, గైడ్లైన్స్ ఏమున్నాయంటే ఇది మనం చెప్తున్నాం మామూలుగా, మరి ప్రజలకు ఇంకా తేలిగ్గా అర్థం కావడానికి ఒక తోలుబొమ్మల ఆటలు కానీ ఇంకేదైనా నాటక ప్రదర్శనలు కానీ ఇలాంటి ఇలాంటివి కూడా ఏర్పాటు చేసి చెప్పే ఒక అవకాశాన్ని ఈ జీవో అనేది మనకు కల్పించింది. మరి ముఖ్యంగా ఈ అంటరానితనం అనేది మనం చర్చిస్తే మొట్టమొదటిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన రాజ్యాంగంలో ఆర్టికల్ సెవెంటీన్ ని ఇక్కడ ఉద్దేశించడం జరిగింది. అంటే ఆర్టికల్ సెవెంటీన్ ప్రకారం ఏంటంటే ఎవరైనా సరే ఎస్సీ ఎస్టీలు కాని వారు కానటువంటి వారు ఉద్దేశపూర్వకంగా ఈ అంటరానితనాన్ని ఏ రూపంలో పాటించినా అది శిక్షార్హమైన నేరంగా ఆయన దాంట్లో సూచించాడు ఆర్టికల్ సెవెంటీన్ రాజ్యాంగంలో. అయితే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగం అనేది అమల్లోకి వచ్చిన తర్వాత ఎస్సీల పైన ఈ దౌర్జన్యాలు దురాగతాలు ఆగడం లేదు కాబట్టి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ లో ఈ అంటరానితనాల నిర్మూలన చట్టం అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే చట్టం నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్స్ యాక్ట్ గా పరిణామం చెందింది. అయితే దీంట్లో ఉన్నటువంటి శిక్షలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ నేరాలకు పాల్పడిన వారికి ఒక నెల జైలు శిక్ష మామూలుగా, అంటే మ్యాక్సిమం వచ్చేసి ఆరు నెలల వరకు జైలు శిక్ష. ఆ ఈ ఫైన్ వచ్చేసి వంద రూపాయల నుండి ఐదు వందల రూపాయల వరకు ఫైన్ ఉండే వరకు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఎస్సీల పైన దౌర్జన్యాలు, దోపిడీ, ఆక్రమణలు ఇవన్నీ పెరిగిపోతూ వచ్చాయి. మనం ఏపీలో ఉమ్మడి రాష్ట్రంలో చూసుకుంటే చుండూరు కానీ, కారంచేడు కానీ, కైతలాపూర్ కానీ, ఇక్కడ కీలవేల్మని కానీ, లక్ష్మీపూర్ బాతే కానీ, ఇలా దేశం మొత్తంలో వందలాది మంది అమాయక దళితులను, ఆదివాసులను, గిరిజనులను చంపివేయడం, క్రూరాతి క్రూరంగా కాల్చివేయడం, చంపి నదుల్లో పడవేయడం, ఇవన్నీ మనకు జరిగాయి. కాబట్టి వీటి నివారణకు ఒక బలమైన చట్టం అవసరం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అనే దాన్ని రూపకల్పన చేసింది. దీన్ని నైన్టీన్ ఎయిటీ నైన్ సెప్టెంబర్ పదకొండు నాడు పార్లమెంట్లో పార్లమెంట్లోని ఉభయ సభలు ఆమోదించాయి. అప్పట్లో విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ చట్టం అనేది అమల్లోకి వచ్చింది. ఇది నైన్టీన్ నైన్టీ జనవరి ముప్పై నుండి అమల్లోకి వచ్చింది. మరి చట్టం ప్రకారం ఎవరైతే ఎస్సీ ఎస్టీలు కాని వారు ఉన్నారో వాళ్ళు ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ, అంటే దళిత గిరిజనులు కులం పేరుతో తిట్టడం, వారిని ఉద్దేశపూర్వకంగా పది మందిలో అవమానించడం, వారి పంటలను ధ్వంసం చేయడం, వారు నడిచే మార్గాలను ఉద్దేశపూర్వకంగా నడవద్దని చెప్పి అడ్డగించడం, ఈ రెండు క్లాసుల విధానాన్ని పాటించడం. మన గ్రామీణ ప్రాంతాల్లో చూస్తే ఒక పంచాయతీ ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి పెద్దలే ఆ గుండు గీకి, అరగుండు గీకి గాడిదల పైన బొట్టు పెట్టి ఊరేగించడం, అమ్మాయిలను ఎత్తుకెళ్లి రేపు చేయడం, గృహాలను ధ్వంసం చేయడం, ఆ ఆక్రమించుకోవడం, ఇలాంటి చర్యలన్నీ కూడా ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలోకి వస్తాయి.
ఈ చట్టం ప్రకారం కఠినమైన శిక్షలు ఉన్నాయి. ఆరు నెలల నుంచి తీసుకుంటే పన్నెండు సంవత్సరాల వరకు జీవిత ఖైదు పడే వరకు కూడా ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలో శిక్షలు అనేటివి ఉన్నాయి. అయితే మొన్న మన కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్దెనిమిదిలో ఈ చట్టాన్ని అమెండ్మెంట్ చేయడం జరిగింది. మరి చట్టంలో ఏదైతే శిక్షలు ఉన్నాయో శిక్షల కాల పరిమితిని కూడా పెంచుతూ అదే మాదిరిగా నష్టపరిహారం ఏదైతే ఉందో ఈ నష్టపరిహారాన్ని కూడా భారీగా పెంచడం జరిగింది. ఏదైతే ఒక క్రైమ్ జరిగిందో ఆ క్రైమ్లో ఎఫ్ఐఆర్ అయినప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ని, ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ని, ఆ క్రైమ్ అనేది ప్రూవ్ అయిన తర్వాత కన్విక్షన్స్ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క అమౌంట్ ఇస్తుంది. ఇప్పుడు మహిళల విషయానికి వస్తే ఎవరైనా అకారణంగా అంటే ఈ రేప్ అటెంప్ట్ కానీ లేదా త్రీ సిక్స్టీ సిక్స్ అంటే కిడ్నాప్ కానీ under section three sixty six వస్తుంది కిడ్నాప్కి, మహిళ అయితే three sixty six by A వస్తుంది. అయితే ఈ రేప్ జరగడం అనేది అంటే sexual assault three seventy six I P C ఉంది దీనికి. మరి ఈ మాదిరిగా మహిళల పట్ల క్రూర క్రూరంగా వ్యవహరిస్తూ చేసినప్పుడు వారికి జీవిత ఖైదు కూడా విధించే అవకాశం ఉంది. మరి ఎవరైతే బాధితులు ఉన్నారో అర్హులైన వారికి ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ఉంది. ఛార్జ్షీట్ దాఖలు చేసిన వెంటనే వారికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిలీఫ్ అనేది ఇస్తుంది. దాంట్లో ఎవరైనా ఇన్ కేసు ఇంకా ఘోరమైన ఇది జరిగి చనిపోతే కనుక ఈ త్రీ not two section ఉంది కదా, దాంతో ప్రకారం పాటు ఇవన్నీ కూడా ఎస్సీ ఎస్టీ సెక్షన్స్ అప్లికబుల్ అయ్యి ఎవరైతే వాళ్ళ ఇంట్లో అర్హులు ఉంటారో వాళ్ళకి ఒక ఒక ప్రభుత్వ ఉద్యోగం కానీ, వాళ్ళు నివసించడానికి ఒక ప్రభుత్వ డబుల్ బెడ్రూమ్ కానీ, ఇంకేదైనా స్థలం కానీ, వారికి ఒక ఆరు నెలలకు సరిపడే ఆహార పదార్థాలు కానీ ప్రొవైడ్ చేయడం కానీ, ఉచిత న్యాయ సలహా సలహాలు సేవలు అందించడానికి కూడా మరి ఈ యొక్క చట్టంలో జీవో నంబర్ నూట ఇరవై తొమ్మిది ప్రకారం అనేక ఈ వెసులుబాట్లు ఉన్నాయి. అంటే ఇవన్నీ ఎందుకున్నాయంటే బలహీనులు కాబట్టి, చదువు ఎక్కువగా లేదు కాబట్టి, ఉద్యోగాల్లో ఎక్కువగా లేరు కాబట్టి, వ్యాపార రంగాల్లో ఎక్కువ లేరు కాబట్టి, ఆర్థికంగా బాగా వెనుకబడి ఉన్నారు కాబట్టి వారికి వారి రక్షణకు ఒక బలమైన చట్టం ఉంటే ఈ యొక్క అఘాయిత్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ నివారించే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టానికి ఒక ప్రాధాన్యతను మరి తీసుకురావడం జరిగింది. మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో డైరెక్ట్ గా ఉంటుంది ఇంప్లిమేషన్ అయింది. ఈ ఎస్సీ వాళ్ళకి సపరేట్ గా ఉంటాయి ఎస్టీ బస్తీలకి. మన నగరంలోకి వస్తే సార్ చెప్పినట్టు ఈ మన అందరం కలిసి ఉంటాం, కొన్ని బస్తీలు కూడా సపరేట్ ఉంటాయి. అయితే నగరాల్లో కూడా అట్రాసిటీ కేసెస్ చాలా చాలా నమోదవుతున్నాయి. నేను విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మెంబర్ను. ఈ రోజు రివ్యూ అనేది ఉంది మన జిల్లా కలెక్టరేట్ అధికారంలో, వారికి ఇలాంటి రివ్యూలు ఇస్తాము. మరి వీటి ప్రకారం చూస్తే సైఫాబాద్ అనే పోలీస్ స్టేషన్ ఆ డివిజన్ పరిధిలో అత్యధిక కేసులు నమోదవుతున్నాయి. రీసెంట్ గా ఒక వన్ వీక్ బ్యాక్ భరత్ నగర్ అనేది ఉంటుంది, దాంట్లో ఒక ఇరవై మంది దళితులు ఉంటే కొందరు బీసీ సోదరులు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ముందు నుంచి నడవద్దని చెప్పేసి వాళ్ళని కొట్టి బాగా హింసించడం జరిగింది.
మరి నగరంలో కూడా ఇలాంటి దారుణాలు కేసులు జరుగుతున్నాయి కాబట్టి ఇవి ఒక ప్రాంతంలో ఉన్నాయి, ఒక ప్రాంతంలో లేవు మరి అని చెప్పడానికి వీల్లేదు. పని చేసే చోట్ల కూడా జరుగుతున్నాయి వేధింపులు. మంచి మంచి ఆస్తి అని ఉంది ఖైరతాబాద్లో, అది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఇచ్చేటువంటి సంస్థ. అలాంటి అలాంటి సంస్థల్లో కూడా వేధింపులు అనేవి మహిళల పైన జరుగుతున్నాయి, మరి కులం పేరుతో జరుగుతున్నాయి. మరి వేధింపులు అనేది ఒక చోట ఉంది, ఒక చోట లేదు అని చెప్పుకోవడానికి ఎలాంటి ఆస్కారం లేదు. ఈ వేధింపులు అనేవి సర్వసాధారణంగా అన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. మనం చూసాం, చిన్నపిల్లల మీద వేధింపులు జరిగితే ఒక పోక్సో యాక్ట్ వచ్చింది. మరి అమ్మాయిల పైన వేధింపులు జరిగితే కూడా ఇంకో యాక్ట్ వచ్చింది. ఈ మాదిరిగా ఎక్కడైతే వేధింపులు, బాధలు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయో వాటి పట్ల వాటిని తక్కువ చేయడానికి, వాటిని నివారించడానికి ఈ యొక్క యాక్ట్స్ అనేవి ముఖ్యంగా ప్రభుత్వం అనేది తీసుకురావడం జరుగు-, జరుగుతుంది వాళ్ళని రక్షించడానికి. అయితే ఇలాంటి మన సివిల్ రైట్స్ డేస్ ఏవైతున్నాయో ఈ సివిల్ రైట్స్ డేస్ యొక్క ముఖ్య ఉద్దేశము ఇలాంటి ఆ చట్టాల పట్ల అవగాహన కల్పించడం, సేమ్ టైం ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల పట్ల కూడా ఒక అవగాహన కల్పించడం ఒక ప్రధానమైన ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు మనము ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం, పేదరికంలో ఉన్నాం, సరైన విద్య లేదు కాబట్టి మనం కొన్ని విషయాలు మనకు తెలియవు. చాలా వరకు ఇవన్నీ దాడుల పట్ల మనం మనం దాడిలో గురవుతుంటాం. అదే మనకు అవగాహన ఉంటే, అదే మనం ఈరోజు చదువుకునే చదువుకొని ఉండే ఉన్నట్లయితే మనకు ఒక ప్రశ్నించే తత్వం వస్తుంది. ఈ చట్టాల పట్ల అవగాహన ఉంటే వాటి పట్ల తెలుసుకొని మనం ప్రశ్నించే తత్వం వస్తుంది. ఇక ఒక ఎఫ్ఐఆర్ మన పైన అన్యాయం జరిగితే ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎఫ్ఐఆర్ ఎందుకు చేయరు అని ఒక ప్రశ్నించే ఒక బలము, ఒక న్యాయం అనేది, ఒక ఆలోచన అనేది మనకు కలుగుతుంది. మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసుల్లో మనం వెళ్ళేసి ఒక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే వెంటనే ఆ ఫిర్యాదు తీసుకొని అక్కడ కేసు కట్టవలసిన బాధ్యత స్థానిక పోలీస్ స్టేషన్లో పనిచేసే ఎస్ఐ గారిది కానీ సిఐ గారిది కానీ ఉంటుంది. ఆ తర్వాత ఈ కేసెస్ ని ఫార్టీ ఎయిట్ అవర్స్ లో కన్సర్న్ డివిజన్ ఏసీపీ గారికి, ఊర్లలో అయితే డిఎస్పీ గారికి ఫార్వర్డ్ చేయాలి ఫర్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్. అంటే చి-, కింది స్థాయి ఉద్యోగులు అయితే కొన్ని రకాలుగా వాళ్ళు కొన్ని అన్నిటికీ అదైపోయి కేసులు సరిగ్గా పట్టించుకోని చెప్పేసి ఒక ఉన్నత స్థాయి అధికారికి ఇన్వెస్టిగేషన్ అధికారిగా, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా మరి ఇక్కడ నియమించడం జరుగుతుంది. కానీ ఈ చట్టంలో ఉన్నటువంటి లొసుగులను ఆ-, ఆసరాగా తీసుకొని సత్వర న్యాయాన్ని అందించవలసిన అధికారులు తీవ్రమైన అలసత్వానికి మరి వాళ్ళు పాల్పడుతున్నారు. మన ఎంఆర్ఓ గారికి తెలుసు, ఏదైనా క్యాస్ట్ సర్టిఫికేట్ ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో ఇద్దరికి కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పంపుతారు. ఆ వెరిఫికేషన్ సర్టిఫికేట్ రాలేదని, ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ రాలేదని, పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదని, సాక్షులు సహకరించడం లేదని రకరకాలుగా ఈ ఐఓస్ ఈ కేసును నీరుగార్చడానికి నానా రకాలుగా పాల్పడి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టానికి తూట్లు పొడిచే కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి జరిగినప్పుడే మాలాంటి సంఘాలు కానీ లేదా డివిఎంసీ మెంబర్లు కానీ మిగతా సభ్యులు సంఘంలో మన సమాజంలో ఉండేటువంటి వ్యక్తులు మరి పట్టించుకొని వీటి పట్ల ప్రశ్నించేందుకు మరి ఈ యొక్క చైతన్య అవగాహన కార్యక్రమాలు ఉపయోగపడతాయి. మరి మా ద్వారా మేము ఒక జిల్లా డివిఎంసి సభ్యులుగా, అన్నగారు అనంతరెడ్డి గారు ఉన్నారు, మండల డివిఎంసి సభ్యులుగా మేము ఎన్నో ఇలాంటి కేసులకు మేము అటెండ్ అవుతుంటాం. వారికి న్యాయం కల్పించే వరకు మేము వాళ్ళ వెంట ఉండి పోరాటం చేస్తాం, న్యాయ సలహాలు వాళ్ళకి ఇస్తాం. వాళ్ళు ఎలా ఈ రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్ పొందాలో అకార్డింగ్ టు జీవో నంబర్ ఇరవై తొమ్మిది ప్రకారం వాటన్ని కూడా మేము ఇప్పిస్తాం. ఎక్కడెక్కడో అవుతాయి గ్రామీణ ప్రాంతాల్లో, అక్కడ కూడా మేము వెళ్తున్నాం. అక్కడ కూడా వెళ్ళి వాళ్ళకి అండగా నిలబడి ఎఫ్ఐఆర్ చేసి ఈ చేవెళ్ళ పరిగి ప్రాంతాల్లో లేటెస్ట్ గా జనవరిలో మన లాస్ట్ ఇయర్ జరిగినటువంటి కేసుల్లో వాళ్ళని అరెస్ట్ చేయించి వచ్చాం. అంటే ఈ మాదిరిగా ఈ యొక్క సివిల్ రైట్స్ డే అనే కార్యక్రమాలు మనకు బహుళార్థ సాధకంగా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఒకటి అవగాహన, ఒకటి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల పట్ల అవగాహన. ఆ మాదిరిగా ఇప్పుడు మన వెల్ఫేర్ ఆఫీసర్ చెప్పారు ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయి మన దళితులు ఆదివాసీలకు, అలాంటి కార్యక్రమాలు ఉన్నాయి. సార్ ఒక పాయింట్ మర్చిపోయారు, హైదరాబాద్ లో ప్రతి సంవత్సరం మనం బెస్ట్ అవైలబుల్ స్కూల్ ద్వారా సుమారు వంద మందికి మనము ఈ ఉచిత విద్యను అందిస్తున్నాం కార్పొరేట్ స్థాయిలో. మరి దాన్ని ఇప్పుడు మనకు వచ్చే మార్చిలో నోటిఫికేషన్ పడుతుంది. మన ప్రాంతంలో ఎవరైనా అట్లా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి four and half years five years అయిపోతే వాళ్ళకి ఆదాయము, కులము, నేటివిటీ అంటే స్థానికత సర్టిఫికేట్స్ మనము గౌరవ రెవెన్యూ అధికారులతో తీసుకొని వాళ్ళకి మనము ఆ స్కీమ్ లో కనుక మనం జాయిన్ చేస్తే వాళ్ళకు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు, మీకు ఇక్కడ తెలుసు, ఇక్కడ మనకు పెద్ద స్కూల్ అంటే వివేకానంద హిందూ పబ్లిక్ స్కూల్ ఉంది, వివేకానంద ఎడ్యుకేషన్ ట్రస్ట్. దాంట్లో మేము గత పది సంవత్సరాల నుంచి కూడా ఉచిత అడ్మిషన్స్ ఇప్పిస్తున్నాం. ఇప్పుడు ఈ వచ్చే బ్యాచ్ టెన్త్ అయిపోయి బయటకు వెళ్ళిపోతారు. అంటే ప్రభుత్వం ద్వారా ఇలాంటి ఎన్నో వెల్ఫేర్ యాక్టివిటీస్ ఉన్నాయి, వాటి పట్ల కూడా మీరు తెలుసుకోవాలి. మరి విదేశాల్లో చదివే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇంట్రెస్ట్ ఉంటే అంబేద్కర్ ఓవర్సీస్ స్కీమ్ అని ఉంది, అది కూడా మన పిల్లలకి పీజీ స్థాయిలో అక్కడ చదువుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మన అమీర్పేటలో ఏం ఏరియా అది? అమీర్పేటలో ఒక అమ్మాయిని పంపించినాము, దాసారం బస్తీ. దాసారం బస్తీలో మమత అనే ఒక అమ్మాయిని మా సంఘం ద్వారా ఆమెకు అవగాహన కల్పించి మరి బయట దేశానికి పంపించడం జరిగింది. అమ్మాయి చాలా పేదరాలు, కనీసం వెళ్ళడానికి కూడా ఫ్లైట్ ఛార్జెస్ లేవు. అలాంటి స్థితిలో ఉన్న వారికి ఎంతో ఎంతో మందికి మన ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మన ఎస్సీ వెల్ఫేర్ ఆఫీసర్స్ కానీ, మన సంఘాల ద్వారా కానీ ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీకందరూ కూడా వచ్చినటువంటి నూతన ప్రభుత్వం ఎన్నో కొత్త కార్యక్రమాలు తీసుకొచ్చింది, అవన్నీ ప్రాసెస్లో ఉన్నాయి. అది త్వరలో కూడా మీకు అందరికీ అవన్నీ అందించే కృషిని ప్రభుత్వం చేస్తుంది.
మరి ముఖ్యంగా అమ్మాయిలైతే, వాళ్ళ చదువుకునే వాళ్ళకైతే ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ స్కూటర్లు కూడా అందించే ఒక ప్రతిపాదన ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి రాబోయే కాలంలో ఇలాంటి వెల్ఫేర్ యాక్టివిటీస్ ఎన్నో ప్రభుత్వాల ద్వారా అందుతున్నాయి కాబట్టి వాటన్నింటినీ సరైన మార్గంలో మనం వినియోగించుకోవాలని కోరుతూ, ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన స్థానిక ఆ, బస్తీవాసులకు, సహకరిస్తున్నటువంటి revenue revenue S C welfare department అధికారులకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు. జై భీమ్, జై భారత్.